Welcome to Studio four News.
రెంటచింతల మండలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి వివో ఏలుగా పనిచేస్తున్నాను. మాకు చెప్పకుండా మమ్మల్ని జాబ్లో నుంచి తీసేశారు. మేము కోర్టును ఆశ్రయించాం. మాకు అనుకూలంగా ఉత్తర్వులు జారీ చేశారు. కానీ ఇక్కడ పనిచేస్తున్న ఏపీఓ ఉత్తర్వులు కాపీ ఇచ్చి మా బాధలు చెప్పుకుందామని ఆఫీస్ దగ్గరికి వచ్చాము. కానీ మా బాధలు వినకుండా ఆఫీస్ నుంచి వెళ్లిపోయారు. మండలంలో మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఆరోగ్యం బాలేక మంచాన పడి చనిపోయారు. కుటుంబ పోషణ కూడా భారమై మా కుటుంబాలన్నీ రోడ్డు మీద పడ్డాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి మరియు నారా లోకేష్కి నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేతులు జోడించి అడుగుతున్నాము. Allam Pavani, K Anuradha, D Sravanthi, P Srilakshmi, P Madhumathi, B Swathi తదితరులు పాల్గొన్నారు.
మేము ఇప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. మాకు ఏం తెలియకుండా, చెప్పకుండా, మమ్మల్ని కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా మమ్మల్ని తీసేశారు. తీసేసినందువల్ల మేము హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చుకున్నాం. జాయిన్ చేసుకోమని హైకోర్టు జడ్జి గారు ఆర్డర్ ఇచ్చారు. అయినా కానీ మమ్మల్ని జాయిన్ చేసుకోవట్లేదు.
తీసుకొని వచ్చి ఇస్తున్నారు కదా, అప్పుడు.